నీ వెనుక ఉన్న శక్తి దేవుడు. అవును కదా? ఈ లోకానికి నువ్వు ఎలా కనిపిస్తావు అంటే ఒక కొరతలో ఉన్న వ్యక్తిగా, ఒక లేని వ్యక్తిగా, ఒక పనికిరాని వ్యక్తిగా, బంధువుల మధ్య, స్నేహితుల మధ్య, ఉద్యోగం చేసే స్థలంలో ఎక్కడైతే నువ్వు పనిచేస్తున్నావో ఆ యొక్క ఆ ఇన్స్టిట్యూషన్లో, ఆ యొక్క జాబ్ ప్లేస్లో ఎక్కడైతే అక్కడ ఎలా కనిపిస్తా ఉంటే నీకు ఎంతగానో బాధలు ఉన్నట్లు, కష్టాలు ఉన్నట్లు, కన్నీరు ఉన్నట్లు ఎంతగానో నువ్వు కనిపిస్తావు ఈ లోకానికి. కానీ నువ్వు నేను ధైర్యం తెచ్చుకోవాలి మన హృదయంలో. మన వెనుక ఉన్న శక్తి ఎవరో తెలుసా? మనం ఇంతగా నిలబడడానికి, ఇంతగా ఆ యొక్క బాధల్లో, కష్టాల్లో, కన్నీళ్ళలో ధైర్యంతో ఉండడానికి ఎవరో తెలుసా? మన వెనుకున్న శక్తి దేవుడు అని గ్రహించాలి. ఈ లోకానికి నువ్వు అలా కనిపించినా మన వెనుకున్న శక్తి గొప్పది కాబట్టి ఆ యొక్క స్థితి అంతటిని కొన్ని రోజుల్లోనే తారుమారు చేసి, కొన్ని రోజుల్లోనే ఆ స్థితి అంతటిని తీసేసి దేవుడి యొక్క ఆధారపడిన జీవితాలు, దేవుణ్ణి ఆశ్రయించిన జీవితాలు ఇంత గొప్పగా ఉంటాయా అని మన జీవితాల ద్వారా దేవుడు తెలుసుకోవాలని దేవుడు ఈరోజు నీతో నాతో మాట్లాడుతున్నారు. నీ వెనక ఉన్న శక్తి ఏంటో తెలుసా? నువ్వు నిలబడుతున్నావు, నువ్వు ఇంకా బ్రతికున్నావు, ఇంకా ఆహారాన్ని తీసుకుంటున్నావు. ఒక్క ప్రశ్న అడుగుతానండి, ఇంత బాధలో కన్నీరులో ఉపవాసం గురించి నేను చెప్పట్లేదండి. ఎప్పుడైనా నువ్వు పస్తుగా ఉండి, అంటే నువ్వు అన్నం తినని రోజు ఏదైనా ఉందా? నేను ఉపవాసం కాదండి, అది ఉపవాసం అంటే మనకుంటి కూడా తినకుండా ఉంటాం, అది కాదు. మనకి లేకుండా ఏ రోజైనా ఇంత కష్టాలలో, బాధల్లో, కన్నీరులో ఏదైనా తినని రోజనేంటో ఉన్నదా? ఆ వెనకున్న శక్తి ఎవరు? నిన్ను నన్ను ఏది కావాలో, ఎప్పుడు ఏది కావాలో, ఏ సమయానికి ఏది కావాలో, ఎలా ఉండాలో, ఎలా నిలబెట్టాలో, ప్రతి ఒక్క వస్త్రం గురించి కానీ ఆహారం గురించి కానీ మన గురించి శ్రద్ధ తీసుకుంటుంది ఎవరో తెలుసా? ఎవ్వరు కాదండి ఈ లోకంలో. ఆయన యొక్క ఆలోచన కొంతమంది మనుషుల్లో ఉంచి నిన్ను నన్ను నిలబెడుతున్నాడు, నిన్ను నన్ను పోషిస్తున్నారు, నిన్ను నన్ను ఆయనలో అంటగట్టేటట్లుగా చేస్తున్నారు. నీ వెనుక నా వెనుక ఉన్నది శక్తి ఎవరో తెలుసా? దేవుడు. ఇది నువ్వు మర్చిపోకూడదు. నువ్వు ఆశ్రయించావు, నీకు అనేకమైన కొరతలు ఉన్నాయి, కానీ ఆ కొరతల్లో నువ్వు నిలబడుతున్నావు అంటే నీ వెనుక ఉన్న శక్తి ఒక మనుష్యుడు కాదు, ఒక రాజకీయ నాయకుడు కాదు, సమస్తాన్ని సృష్టించిన ఈ యొక్క లోక సృష్టకర్త నీకు నాకు వెనుక ఉన్న శక్తి. కాబట్టి ధైర్యం తెచ్చుకొని ప్రభా నీ కార్యాన్ని నా జీవితంలో జరిగించు అని నువ్వు ఎప్పుడైతే ఆయన్ని ఆశ్రయిస్తావో రూతు జీవితం ద్వారా నీ దేవుడు నీ చరిత్రను మారుస్తారు. ఆ కొరతలో ఉన్న విధవరాలి జీవితం ద్వారా అనేక మందికి దేవుడు ఒక ఆశీర్వాదకరంగా దేవుడు నిన్ను చేస్తాను అని ఈరోజు నీతో నాతో జ్ఞాపకం చేస్తున్నారు. నమ్ముతావా?
సింహపు పిల్లలు లేమి కలిగి ఆకలిగొనును గాని యెహోవాను ఆశ్రయించు వారికి ఏ లేమి కలగదు, ఏ లోటు ఉండదు. ఎందుకంటే నువ్వు నేను ఎవరిని ఆశ్రయించామో తెలుసా? ఈ లోక సృష్టికర్తను ఆశ్రయించాం. కాబట్టి రూతు జీవితం ద్వారా నువ్వేం నేర్చుకున్నావు? నీ నిర్ణయం, వేకువనే లేచి ప్రార్థన చేస్తాను, వాక్యాన్ని చదువుతాను, దేవుణ్ణి వెంబడిస్తాను, ఎన్ని ఇబ్బందులు, బాధలు, కష్టాలు కలిగినా దేవుడికి దూరం అవ్వను. అటువంటి నిర్ణయాన్ని నువ్వు తీసుకొని నువ్వు ముందుకెళ్తావా? అటువంటి నిర్ణయంతో నువ్వు ఉంటావా? దేవుడు నీ చరిత్రను మారుస్తారు. నీ కొరతలో అనేక మందికి దేవుడు ఒక ఆశీర్వాదకరంగా దేవుడు నిన్ను నన్ను చేస్తాను అని ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నారు. ఎంత గొప్ప దేవుణ్ణి నువ్వు నేను కలిగి ఉన్నాం కదా. అంత గొప్ప దేవుణ్ణి నువ్వు నేను కలిగి ఉండి ఆ కొరతలో ఎటువైపు వెళ్తున్నావు? నీ జీవితం ఎవరిని ఆశ్రయిస్తున్నావు? దేవుణ్ణి ఆశ్రయించు. ఆ కొరత అనేది నీ జీవితంలో ఇంకెప్పుడూ లేకుండా పరిపూర్ణంగా నీ చరిత్రను మార్చి, ఏ విధంగా రూతు తన యొక్క బాధలను కష్టాలను మర్చిపోయేటట్లుగా బెత్లెహేంకి వచ్చిన తర్వాత కొంత ఇబ్బంది పడినా, ఆ ఇబ్బందిలో ఎంత కష్టాలు పడినా ఆ కష్టానికంటే రెట్టింపు సంవత్సరాలు తను ఆశీర్వాదాన్ని పొందుకునేటట్లుగా దేవుడు రూతును ఆశీర్వదించారో అంతే గొప్పగా దేవుడు నిన్ను నన్ను ఆశీర్వదిస్తాను అని దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నారు. కాబట్టి ధైర్యం తెచ్చుకో. దేవుణ్ణి ఆశ్రయించిన నీకు ఈ లోకంలో ఏ కొరత లేకుండా దేవుడు నిన్ను నన్ను ఆశీర్వదించాలని ఈరోజు నీతో నాతో మనందరితో దేవుడు మనతో మాట్లాడుతున్నారు. ప్రార్థన చేసుకుందామా? సర్వోన్నతుడా, సర్వాధికారి, సర్వశక్తిమంతుడా యేసయ్యా, నాతో మాతో మా అందరితో మాట్లాడిన విధానాన్ని బట్టి నీకు కోట్లాది కృతజ్ఞతలు. పరిశుద్ధాత్మదేవా, నీ గొప్ప కృపా కాపుదల భద్రతతో నింపండి. సర్వాధికారి, సర్వశక్తిమంతుడా తండ్రి, ఏ కొరతతో మేమున్నామో నిన్న ఆశ్రయించి కూడా ఏ కొరతతో నీ మేమున్నామో తండ్రి యేసయ్యా, తండ్రి మాతో మాట్లాడావయ్యా. ఈ కొరతలో తండ్రి ఒక నిర్ణయం తీసుకున్నాం. ఈ కొరతలో తండ్రి నీతో ఉండాలి, ఎన్ని ఇబ్బందులు వచ్చినా నీతో ఉండాలన్న నిర్ణయాన్ని మేము తీసుకున్నామయ్యా. ప్రభా సర్వశక్తిమంతుడ, ఆ నిర్ణయాన్ని మేము కొనసాగించే ఒక ఆత్మీయ స్థితిని మా అందరికీ దయచేయండి. నీలో నిలబడడానికి, నీ కృపలో వర్ధిల్లడానికి మాకు సహాయం దయచేయండి. నీ గొప్ప కార్యాన్ని జరిగించండి. నీ నామ మహిమార్థము మాకు సహాయమును దయచేయండి. సర్వాధికారి సర్వశక్తిమంతుడా, నీ కృపా రెక్కల క్రింద భద్రపరిచి బలపరిచి నీ కృపలో వర్ధిల్లింపచేసి నీ నామాన్ని ఘనపరచుకొనగలరని తండ్రి యేసయ్య, ఎవరైతే ఈ కార్యక్రమాన్ని చూసి ఆదరణ పొందారో పరిశుద్ధాత్మదేవ, అది నీ మాటలయ్యా తండ్రి. మమ్మల్ని బలపరిచినందుకు వందనాలు, నీ కృపతో నింపినందుకు వందనాలు. సర్వశక్తిమంతుడా, మేము ఇంకా ఇంకా తండ్రి నిన్ను ఆశ్రయించి నీతో అంటగట్టబడే జీవితాలను, అటువంటి ఆత్మీయ స్థితిని మా అందరికీ అనుగ్రహించి నీ కృపలో వర్ధిల్లింపచేసి నిలబెట్టగలరని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి.
Amen, amen, amen. చూశారు కదా, ఈ యొక్క కార్యక్రమం మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే మీ యొక్క స్నేహితులకు, బంధువులకు పరిచయం చేయండి. అంతేకాదు, ఈ యొక్క కార్యక్రమం గురించి, నా గురించి ప్రార్థన చేయండి. మనము ఆ దేవుణ్ణి ఆశ్రయించిన మనము ఆ కొరతలో దేవుడితో అంటగట్టబడే ఒక రూతు వంటి జీవితాన్ని మనం ఈ లోకంలో మనం అనుభవించాలని ఆ గొప్ప దేవాది దేవుడు నీతో నాతో ఈరోజు మాట్లాడారు. కాబట్టి ఆ కొరత ఉంది, ఈ లోకానికి ఒక లోటుగా మన జీవితాలు కనబడవచ్చు, కానీ నీ హృదయంలో బహుధైర్యం ఉండాలి. నా వెనుక ఉన్న శక్తి దేవుడు అన్న వాళ్ళు కాదు, ఆ కొరత చూస్తున్న వాళ్ళు కాదు నిన్ను నన్ను ఆశీర్వదించేది. ఆ కొరత నువ్వు నా జీవితంలో చూస్తున్న వాళ్ళు కాదు నిన్ను నన్ను నిలబెట్టేది. నా వెనుక ఉన్న శక్తి దేవుడు అని నువ్వు ఎప్పుడైతే నువ్వు గ్రహించి నీ జీవితంలో ధైర్యం తెచ్చుకొని ఆ విధంగా నువ్వు జీవిస్తావో దేవుడు తప్పకుండా నీ యొక్క జీవితంలో ఆ కొరతను తీసివేసి నిన్ను ఆశీర్వదించడం మాత్రమే కాదు, కానీ నిన్ను అనేక మందికి ఒక ఆశీర్వాదకరంగా ఉంచుతారు. దేవుడు నిజంగా ఈ యొక్క కార్యక్రమం ద్వారా మీతో మాట్లాడినట్లయితే దేవుడి మహిమార్థము ఆయన్ని మహిమపరచునట్లుగా మాతో నీ యొక్క సంతోషాన్ని మాతో పంచుకొనండి. దేవుణ్ణి మనందరం కలిసి మహిమపరుద్దాం. ఎవరికైతే ప్రార్థన అవసరతలు ఉన్నాయో మాకు తెలియచేయండి. దేవుడు మిమ్మల్ని బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. Amen, amen, amen.